నష్టపోయిన రైతుల పంటలకు పంట నష్టం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బీ.ఆర్.ఎస్ పార్టీ కార్యాలయంలో రైతులకు భరోసా కల్పించారు. మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆధ్వర్యంలో ముప్పై ఆరు గంటల నిరసన దీక్ష చేపట్టారు. ఈ దీక్షలో పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్, పుట్టా మధుకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంగా ఈరోజు బీ.ఆర్.ఎస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్న గారు రైతులను పట్టించుకున్నటువంటి యొక్క ప్రభుత్వం కనువిప్పు కలిగేటువంటి విధంగా రైతులకు ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరానికి పంట నష్టం జరిగినటువంటి వాళ్లకు నష్టపరిహారాన్ని చెల్లించాలని రైతుల సమస్యల మీద ముప్పై ఆరు గంటల పాటు ఒక చరిత్రాత్మకమైనటువంటి నిరాహార దీక్ష కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి యొక్క సందర్భంగా ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీ.ఆర్.ఎస్ పార్టీ పక్షాన, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం పక్షాన వెంటనే రైతులను ఆదుకోవాలి. పంట నష్టం జరిగినటువంటి రైతులకు ఇరవై ఐదు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలి. లేకపోతే గ్రామాల్లోకి మీ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ మీ ప్రభుత్వ ప్రతినిధులను కానీ ఎవరిని కూడా గ్రామాల్లోకి రానివ్వమని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా ప్రజల్ని వాడుకొని అధికారంలోకి వచ్చిందో అదేవిధంగా ప్రజల్ని ఇబ్బంది గురి చేయడము నిజంగా ఒక ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉన్నది. అంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసపూరితమైనటువంటి పార్టీగా పేరు ఉన్నది, కానీ ప్రజలు మర్చిపోయినరు. మర్చిపోయినటువంటి విషయాన్ని వాడుకొని అధికారంలోకి వచ్చి ఇంత నీచాతి నీచంగా వ్యవహరిస్తుందని నిజంగా ప్రజలు కూడా అనుకోలేదు. చాలా పెద్ద పెద్ద హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి వాళ్ళ అధికారంలోకి వచ్చి కనీసం కూడా చీమగుట్టినట్టు కూడా వాళ్ళు స్పందించకుండా వాళ్ళ యొక్క వ్యవహార శైలిని చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది. నీళ్లు ఎల్లంపల్లిలో ఉన్నాయి, వాటినిచ్చి ఈ ప్రాంత రైతులను కాపాడి పంటలను కాపాడాల్సినటువంటి మరి విషయాన్ని మర్చిపోయి వాళ్ళు ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పెట్టాలనే దాంట్లోనే ఉన్నట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం.
అందరూ కూడా కూర్చోవాలి, దయచేసి దయచేసి కూర్చోండి. మీరు కుర్చీలలో కూర్చోండి.
కనుక ఇవి మీరే షెడ్యూల్ ఇచ్చి నీళ్ళు ఇస్తామని చెప్పి కూడా నీళ్ళు ఇవ్వకుండా రైతుల పంట నష్టం అవడానికి కారకులైన కనుక ఆ పంటకు నష్టపరిహారం ఇవ్వాలి. రైతు బంధు ఇవ్వార ఇవాటి వరకు కూడా నాలుగు ఎకరాలకు కూడా ఇంకా మొత్తంగా రాలేదు. రైతు బంధును కూడా మొత్తంగా ఇచ్చి రైతులకు ఇప్పుడు ఏదో అరకొర వచ్చేటువంటి ఆ వడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కొప్పుల ఈశ్వర్ గారి ఆధ్వర్యంలో ఈ ముప్పై ఆరు గంటల నిరసన దీక్ష నిజంగా ప్రజలకు ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని రైతులకు ఇచ్చింది. రైతుల పక్షాన నిలబడే పార్టీ, ఏకైక పార్టీ మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో అది బీఆర్ఎస్ పార్టీ అనేది రుజువైపోయింది. బీఆర్ఎస్ పార్టీ రైతుల గురించి ఆలోచించింది, ఆలోచిస్తుందని ఇవాళ మళ్ళొక్కసారి మా ఈశ్వరన్న గారు దీన్ని రైతులకు సందేశం ఇచ్చారు. వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
కొనసాగుతూ ఉంది. రైతులకు న్యాయం జరగాలని, తక్షణమే పంట పొలాలకు నీళ్లు విడుదల చేయాలని, అదేవిధంగా వేలాది ఎకరాలలో ఎండిపోయినటువంటి పంటలకు ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఒక ఎకరానికి ఇవ్వాలని, అదేవిధంగా రైతులు తెచ్చుకున్నటువంటి రుణాన్ని మాఫీ చేస్తామన్నటువంటి రుణమాఫీని వెంటనే అమలు చేయాలని, రైతు బంధు విడుదల చేయాలని చెప్పి, ఇంకా రైతులకు సంబంధించినటువంటి డిమాండ్స్ తోటి ముప్పై ఆరు గంటల రైతు నిరసన దీక్షను మరి కొనసాగించడం జరుగుతూ ఉంది. ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటల వరకు ఈ యొక్క దీక్ష మరి పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వాన్ని మేము ఏమైతే ఇందాక చెప్పినామో ఈ డిమాండ్స్ పైన ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇప్పటికే రైతులు నీళ్లు రాక, మరి పంట పెట్టుబడి ఎల్లక, పెట్టినటువంటి పెట్టుబడి అప్పుల పాలై చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో ప్రభుత్వం ఏమాత్రం స్పందించకుండా అసలు ఏ జరగలేదన్నట్టుగానే వ్యవహారం చేస్తూ ఉన్నది. అందుకే ఈరోజు మా అధినాయకులు కేసీఆర్ గారు కూడా ప్రత్యక్షంగా పంట పొలాలను పరిశీలించి రైతులకు ధైర్యం చెప్పేటువంటి మరి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇప్పటికే రాష్ట్రంలో దాదాపు నూట ఎనభై మంది నుంచి రెండు వందల మంది రైతులు తమ యొక్క అప్పులను ఏ విధంగా తీర్చాలి, ఏ విధంగా మేము జీవనం ఎల్లదీయాలని మరి ధైర్యం చెడిపోయి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మూడు నాలుగు నెలల్లోనే ప్రభుత్వం యొక్క వైఫల్యం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క వైఫల్యం కొట్టచ్చినట్టుగా కనబడతా ఉంది. మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాం, మీ రైతు నిరసన దీక్ష ద్వారా ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి న్యాయం చేయాలని కోరుతున్నాం.